సంగివలసలోని శశి విద్యా సంస్థల ప్రాంగణంలో నిర్వహించిన అవగాహన సదస్సుకు ఊహించిన దానికంటే అనూహ్య స్పందన వచ్చిందని సంస్థ చైర్మన్ బూరుగుపల్లి వేణుగోపాలకృష్ణ అన్నారు. 6వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఐఐటి నీట్ ఫౌండేషన్లో చేరబోయే విద్యార్థులు తల్లిదండ్రులకు పలు అంశాలపై అవగాహన కల్పించామని చెప్పారు. ఈ నెల 7న తాడేపల్లిగూడెం క్యాంపస్లో, 21న సంగివలస క్యాంపస్లో అవగాహన సదస్సు నిర్వహిస్తున్నామని వెల్లడించారు. అత్యుత్తమ ప్రణాళిక, నిష్ణాతులైన అధ్యాపక బృందంతో విద్యాబోధన అందిస్తున్నామంటున్న శశి విద్యా సంస్థల చైర్మన్ బూరుగుపల్లి వేణుగోపాలకృష్ణతో మా bureau chief Chittibabu face to face.
Sasi విద్యా సంస్థల చైర్మన్ వేణుగోపాలకృష్ణ గారు మనతో ఉన్నారు. ఈ శశి విద్యా సంస్థల్లో సంగివలసలో ఉన్నటువంటి ఈ విద్యా సంస్థల్లో ఈ రోజు పెద్ద ఎత్తున అవగాహన సదస్సు జరిగింది. ఈ సదస్సు సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఎలా జరిగింది?
సక్సెస్ఫుల్గా జరిగిందండి. మేము అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ మంది పేరెంట్స్ రావడం జరిగింది. మేము పూర్తిగా ఈ హాలు సరిపోని పరిస్థితిలో ఉంది. సో మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది మీద మా మీద నమ్మకం ఉంచినందుకు ఆ పిల్లల్ని సక్సెస్ చేయవలసిన బాధ్యత మాకు ఉంది. అది సక్సెస్ఫుల్గా నిర్వర్తిస్తామని హామీ ఇస్తున్నాం.
సార్, ఇప్పుడు మీ దగ్గర ఉన్న సీట్లు చాలా తక్కువ ఉన్నాయంటున్నారు, జనం చూస్తే ఎక్కువ వచ్చారు, దాన్ని ఎలా అకామిడేట్ చేస్తారు?
అంటే అకామిడేట్ చేయలేం కదా, మనం ఎంత అనుకున్నామో అంతే చేయాలి. ఎందుకంటే ఉన్న పిల్లల్ని వాళ్ళని డిస్టర్బ్ చేయలేం కదా సార్. అంచేత వాళ్ళని ఎంతవరకు అవకాశం ఉందో అంతవరకే చేయగలం. అంచేతే ఈ సంవత్సరం కొత్త క్యాంపస్ తాడేపల్లిగూడెంలో న్యూ హాస్టల్ క్యాంపస్ స్టార్ట్ చేస్తున్నాం. అది అక్కడ ఒక 500 అకామిడేషన్ ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు ఉంది. అంటే ఇంజనీరింగ్ క్యాంపస్ ఉంది కాబట్టి ఇంజనీరింగ్ క్యాంపస్ అది ఇది కలిపే ఉంటాయి దగ్గర. ఒకటి అది వేరే సెపరేట్ క్యాంపస్, ఇది వేరే సెపరేట్ క్యాంపస్ కాబట్టి అకామిడేషన్ పెద్ద ప్రాబ్లం అవ్వదు. అక్కడ కూడా ఈ సంవత్సరం రేపు జూన్ నుంచి రేపు రాబోయే జూన్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఇక్కడ మరి చాలా డిమాండ్ ఉంది కదా సార్.
ఇక్కడ డిమాండ్కి అంటే కోవిడ్ రాకపోయి ఉంటే ఇక్కడ న్యూ క్యాంపస్ స్టార్ట్ అయ్యి ఉండేది. అంటే ల్యాండ్ ఎక్వైర్ చేయటం అది ఇది లేట్ అయింది. ఓ 15 acres land acquire చేస్తాం, సక్సెస్ఫుల్గా నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేస్తాం. వచ్చే అకాడమిక్ ఇయర్లో ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుందని నేను భావిస్తాను. ఎందుకంటే మమ్మల్ని ఇంత ఆదరించిన వారికి మేము తప్పనిసరిగా న్యాయం చేయాలి. ఎందుకంటే నీట్ కూడా ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే మమ్మల్ని అభిమానించే వారు చాలా మంది ఉన్నారు ఇక్కడ. అంచేత ఇక్కడ next year full fledged successful campus, అంటే మొత్తం అంతా గ్రౌండ్ అన్నీ కూడా పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో ఉండేటట్టుగా own campus next year start అవుతుంది.
సార్, ఇప్పుడు శశిలో ఇప్పుడు medical engineering Sasi education academy ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అవేర్నెస్ క్యాంప్ జరిగింది. ఈ క్యాంప్కి ఇంకా జనం వచ్చేలా ఉన్నారు. దాని డిమాండ్ తగ్గట్టుగా కొత్త కోర్సులు ప్రవేశపెట్టడం కానీ కొత్త క్యాంప్ చేయడం కానీ చేయగలుగుతారా?
అంటే ఇంకా కొత్త కోర్సులు ఇప్పుడు పెట్టడానికి ఆస్కారం లేదండి. ఉన్నదాన్ని బట్టి చెయ్యొచ్చు. అంటే జనరల్ ఇప్పుడు ఐఏఎస్ కానీ లేకపోతే ఇలాంటి ఐపీఎస్ కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చేయొచ్చు. దానికి కూడా అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సెస్ కూడా చేయొచ్చు. అంటే దానికంటూ ప్రత్యేకించి సెటప్ కావాలి, మంచిది నిష్ట కావాలి అక్కడ. ఆ నిష్ట దానికి మనకి కరెక్ట్ పర్సన్స్ దొరికినప్పుడు అది కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఇప్పుడు చేయడానికి లేదు కదా సార్, ఇప్పుడు ఒక 2 or 3 years వరకు అది సాధ్యమయ్యేది కాదు. అయిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం. అది సార్.
ఈ సంవత్సరం ఐఐటి జేఈ లేకపోతే నీట్ ఎంతమంది అకామిడేట్ చేస్తారు?
అంటే ఇంటర్మీడియట్ తీసుకున్నట్లయితే మొత్తం ఇప్పుడు ఒక 500 550 వరకు ఛాన్స్ ఉందండి. మా ఓల్డ్ స్టూడెంట్స్ ఒక 200 మెంబర్స్ ఉంటారు కాబట్టి రిమైనింగ్ బయట వాళ్ళకి ఒక 350 వరకు మాత్రమే అవకాశం ఉంటుంది. అంటే ఆల్రెడీ మా స్టూడెంట్స్ ఒక 200 ఇక్కడ ఉంటారు కాబట్టి, అలాగే అక్కడ కూడా అదే పరిస్థితి ఉంది. ఓల్డ్ స్టూడెంట్స్ ఒక 200, మోర్ దాన్ 200 ఉంటాడు అక్కడ అన్ని యూనిట్ నుంచి వచ్చి స్టూడెంట్స్ పోగా ఇంకా అక్కడ కూడా ఒక 200 250 అట్లా ఉంటుంది. అక్కడ కూడా 10th out going ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా అదే పరిస్థితి.
కొత్త బ్రాంచ్లు ఏమన్నా స్టార్ట్ చేయబోతున్నారు?
అది ఇప్పుడు కొత్త బ్రాంచ్లు ఏమీ లేవు. ఎందుకంటే ఇవి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాత కానీ న్యూ ప్రాజెక్ట్కి వెళ్ళలేము. అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ మాకు ఒక సిస్టమ్ ఉంది. రెంటెడ్ బిల్డింగ్లో సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. తప్పని పరిస్థితుల్లో తప్ప రెంటెడ్ బిల్డింగ్కి వెళ్ళాం. ఓన్ బిల్డింగ్లోనే అయితే వాళ్ళు కంఫర్టబుల్గా ఉంటారనే ఉద్దేశంతో ఉంటుంది. ఒక 2000 మెంబర్స్ డే స్కాలర్స్ వరకు మాకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ ఉండే అక్కడ లోకల్ ఉండే డిమాండ్ రీత్యా అక్కడ ఒక న్యూ హాస్టల్ క్యాంపస్ స్టార్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ ఓల్డ్ క్యాంపస్ స్కూల్ campus ఉంది, దానికి ఇప్పుడు హాస్టల్ కూడా యాడ్ చేస్తున్నాం. ఎంచేతంటే ఇదివరకు ఇక్కడ డెవలప్మెంట్లో ఉండడం వల్ల అక్కడ హాస్టల్ స్టార్ట్ చేయలేకపోయాం. ప్రజెంట్ ఈ సంవత్సరం నుంచి హాస్టల్ అక్కడ ఒక 500 మెంబర్స్కి అరేంజ్ చేస్తాం. నెక్స్ట్ ఇయర్ అక్కడ 1000 మెంబర్స్కి ఉంటుంది.
తాడేపల్లిగూడెంలో ఆల్రెడీ క్యాంపస్ స్టార్ట్ చేశారు కాబట్టి ఈ ఏడాది ఒక 500 మందికి అక్కడ అకామిడేషన్ కల్పించడానికి ఏర్పాటు చేస్తున్నారు. వచ్చే ఏడాది సంగివలసలోని ఒక 15 ఎకరాల్లో కొత్త యూనిట్ కూడా ప్రారంభించడానికి శశి విద్యా సంస్థల అధినేత గోపాలకృష్ణ గారు చర్యలు చేపడుతున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.